Hi friends, welcome back to my channel. Chicken తెప్పించుకుందామంటే జ్వరం, మామూలుగా తిందామంటే ఎగ్ తిందామన్నా జ్వరమే, కానీ నోటికేమో రుచిగా కావాలి. ఏదైతే అది అయిందని చెప్పి కోడిగుడ్లు తెప్పించుకొని ఇంకా నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశానండి ఇంట్లో అన్నమాట. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. మీకు నోరూరుతుంది కదా, నాకు తెలుసండి. చౌమీన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందులో రెస్టారెంట్ లాగా. పదండి, ఇంకెందుకు లేటు, వీడియో నేను ఎలా చేశానో చూసేసి మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ షే ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి ఈ వీడియోని. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా నూడిల్స్ని అయితే బాయిల్ చేసుకున్నాను. చూసారా, కొంచెం ఆయిల్ హాట్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టాను. క్లిప్ అయితే మిస్ అయ్యిందండి, మళ్ళీ తిట్టుకోవద్దు. అది నేను బాయిల్ చేసినయే, నేను ఈ నెల సరుకులు తెచ్చుకునేటప్పుడు తెచ్చుకున్నాను అన్నమాట. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని చూడండి, టేస్టింగ్ సాల్ట్, అల్లం, జింజర్, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, ఎగ్ రెండు, soya sauce, chilli sauce, vinegar. ఇవి లేకపోతే ఇంకా టేస్ట్ రాదు కదా, తప్పదు. కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలన్నట్టు, హెల్తీగా కావాలంటే అప్పుడప్పుడు ఇలాంటి చీటింగ్స్ చేయొచ్చు కదా. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ముందు జింజర్ గార్లిక్ వేసుకున్నాను. అదేనండి మన అల్లం చిన్నులపాయలు, అవి సన్నగా కట్ చేసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళు, అవి జూలియట్స్గా ఇష్టపడే వాళ్ళైతే అలా కట్ చేసుకోవచ్చు. బట్ నేను అవి కొంచెం అట్లా ఇట్లా మన నాకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి, ఆ తర్వాత టూ ఎగ్స్ వేసేసాను అనమాట పగలగొట్టి. కొంతమందికి ఎక్కువగా అట్లా కావాలి అనుకుంటే కదపకుండా ఉండొచ్చు, బట్ నాకు అట్లా ఇష్టం ఉండదు. ఇలా పొరటులాగా ఆ నూడిల్స్కి ఆ టేస్ట్ అనేది ఎగ్ ఫ్లేవర్ దానికి పట్టి చాలా టేస్టీగా ఉండేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్లో బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ ఆనియన్ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. మీకు ఇష్టమైతే దీంట్లో క్యారెట్, క్యాప్సికమ్, బీట్రూటు, క్యాబేజీ వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఏమీ అవైలబుల్గా లేవు. సో ఇలా వండేసాను అన్నమాట. ఇష్టం ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ గడపాలి కాబట్టి. సో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. ఆ ఎగ్కి, ఆనియన్కి, స్పైసీనెస్కి సాల్ట్ ఇప్పుడు వేస్తేనే పర్ఫెక్ట్గా ఉండిద్దండి, అందుకని వేసాను. ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు. అసలు పసుపు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ నేనైతే కొంచెం వేసుకున్నాను. ఆ నీసు వాసన అనేది ఉండదు కాబట్టి పసుపు వేసాను అన్నమాట. ఆ తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నూడిల్స్ నూడిల్స్ అన్నీ వాటిల్లో వేసేసుకొని కొంచెం టాస్ చేసుకుంటూ, ఎక్కువ కలిపేయకుండా కొంచెం టాస్ చేసుకుంటూ ఇప్పుడు వెంట వెంటనే కొంచెం టేస్టింగ్ సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ లేనిదే నూడిల్స్లో అస్సలు టేస్ట్ రాదండి. ఇది మాత్రం పక్కా చెప్తాను నేను. టేస్ట్ అయితే ఉండేది, బట్ అది డిఫరెంట్ టేస్ట్ ఉండిద్ది అన్నమాట. కారం మనకి టేస్ట్ స్పైసీనెస్కి సరిపడంత కారం. నేను ఎక్కువ స్పైసీ చేశాను, బట్ కొంచెం మొత్తం ఫినిష్ అయిన తర్వాత కొంచెం పిల్లలకి తీసి మళ్ళీ నేను కొంచెం కారం అనేది యాడ్ చేసుకున్నాను. గరం మసాలా అండి, ఇది అమ్మ చేసిన గరం మసాలా నాకు కవర్లో వేసి పెట్టింది, ఇక అలాగే పెట్టేసుకున్నాను. అమ్మ చేసి ఇచ్చింది అన్నమాట ఇది. సోయా సాసు చికెన్లోకి టేస్ట్ రావట్లేదమ్మా అంటే గరం మసాలా చేసి ఇస్తానని చెప్పి చేసి ఇచ్చింది. వంటలు సరిగ్గా చెయ్యట్లేదు అమ్మా అన్నాను, అందుకని చేసి ఇచ్చింది అన్నమాట. సోయా సాసు, చిల్లీ సాసు, అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే కదండి ఎంతైనా. ఆ తర్వాత కొంచెం వెనిగరు, వెనిగర్ ఎక్కువ వేసుకోవద్దండి, అవాయిడ్ చేయండి. నేను ఎక్కువ చికెన్ కడగటానికి వెనిగర్ వాడతాను. ఇక అంతేనండి, స్పైసీ స్పైసీ నూడిల్స్ అయితే రెడీ. కూర్చొని తిన్నానండి, మనస్ఫూర్తిగా తిన్నాను. ఆ టేస్ట్ ఇంకా నాకు ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో లాలాజలం అలా ఊరుతుందన్నమాట. ఆ రోజు పిల్లలు కూడా వన్ టైం కాదు, ఇద్దరు టూ టైమ్స్ వేసుకొని మరీ తిన్నారు. చాలా ఇష్టంగా తిన్నామన్నమాట. అసలు నిజంగా చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. ఆనియన్ కట్ చేసేసుకొని ఇక వేసేసుకొని తిన్నాను. లెమన్ అయితే అవైలబుల్గా లేదు, సో అట్లా తిన్నాను అనమాట. నచ్చిందా అండి వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి నేను చేసిన స్టైల్లో చేసి చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తాయి. మీరు కూడా నేను పెట్టే ప్రతి వీడియో చూడొచ్చు. Thanks for watching friends. Love you all. Bye bye.